ఫ్రెండ్స్ అందరికీ welcome to our channel. ఎట్లు అందరు మంచిగుర్రా ఫ్రెండ్స్? మీరు అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ రోజటి మన వ్లాగ్ అయితే తమ్లైన్ చూసి ఆశ్చర్య కాబట్టి మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఒక ముచ్చట చెప్పాలనా, ఈ వీడియో తీసే ముందు నేను ఎన్నెన్నో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నా. ఫైనలీ ఒక విధంగా అనుకుంటే ఒక విధంగా తీయాల్సి వచ్చింది. ఎందుకు ఏమైంది
అనేది అయితే ఈ వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది. అసలు ఫస్ట్ ఏమనుకున్నానంటే, సో పిల్లలు ఇద్దరిని స్కూల్కి పంపించిన తర్వాత సో తిరంకాన chikenbiryani వండుకుందాము అనుకున్నా. నేను తిని దాదాపు ఒక 1 ఇయర్ అవుతుంది ఫ్రెండ్స్ అసలు chikenbiryani తినక. నిజంగా మీరు చెప్తే నమ్ముతారో నమ్మరో. సో అప్పటి నుంచి అసలు నేను తినలేదు. సో ఈరోజు ఇంట్లో ఖచ్చితంగా ప్రిపేర్ చేసుకోవాలి అని ఫిక్స్ అయిపోయినా. ఎప్పటి నుంచి అనుకుంటున్నా చేద్దాం చేద్దాం అంటే ఇంట్లో ఒకటి ఉంటే ఒకటి ఉండదు, అది అన్నీ ఉన్నప్పుడేమో చేసే ఇంట్రెస్ట్ ఉండదు అన్నట్టు. సో చేసేదేదో చేస్తున్నాం, అన్ని తీరులో ఉంటేనే టేస్ట్ అయ్యో ఇది లేక మిస్ అయింది అన్న బాధ మనకు ఉండదు. అందుకోసమే అయినా ఒకటైతే కంపల్సరీ మిస్ అయిపోయింది, అదేంటంటే పుదీనా. సో పుదీనా మాకైతే దగ్గర ఉండే అన్నట్టు. సో దూరం పోవాలి. సో అక్కడ కోడి కుక్కురుక్కో అంటుంది పాపం, చికెన్ కలుపుతున్నా కదా అందుకేనేమో. సో లైక్ చేసిరా ఫ్రెండ్స్, లైక్ చేయరు మర్చిపోకుర్రి. సో లైక్ చేసి హైప్ చేయరి.
కానీ ప్రాసెస్ అయితే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా చేస్తారు. సో నా స్టైల్లో నేనైతే ఇంకో ఇట్లా చేస్తా ఫ్రెండ్స్. ఏముంది, చికెన్ మసాలా, సో ఆ నెయ్యి, పెరుగు అయితే కంపల్సరీ, ఇంకా కొత్తిమీర, పుదీనా ఉంటే పుదీనా, కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ అయితే వేసి మంచిగా మిక్స్ అవుతుంది. ఈజీ ఫ్రెండ్స్, రాకుంటేనే రాదు అనిపిస్తుంది, కానీ ఒక్కసారి చేసినామంటే అబ్బా ఇంత ఈజీనా అని అనిపిస్తుంది. నేను కూడా ఫస్ట్ అట్లనే అనుకునేదాన్ని. ఇంక ఇప్పుడు చేయొచ్చినప్పుడేమో ఏం చేసుకుందాంలే అనిపిస్తుంది, చేయరానప్పుడు అబ్బా నాకు కూడా వస్తే మంచిగా నేను కూడా చేసుకుందాం అనిపిస్తుంది. సో నేనైతే బియ్యం అయితే నానబెట్టి పెట్టిన. సో ఒక సైడ్ అన్నం పెట్టేసిన, ఒక సైడ్ అయితే కర్రీకి ఉల్లిపాయలు ఫ్రై చేస్తున్నా. అసలు కర్రీకి నార్మల్గా ఆయిల్ పోసి వేస్తారు కొంతమంది, కానీ నేనైతే ఇంకా తాలింపు పెడుతున్నా. సో తాలింపు పెట్టేసి ఇంతకుముందు మనం మిక్స్ చేసినాం కదా, అదైతే ఒక 5 మినిట్స్ అట్లా మ్యాగ్నేట్ చేసి పక్కకెట్టేసి ఇంకా ఇందులోనైతే వేస్తున్నా.
సో ఈ chikenbiryani అనగానే నాకైతే ఒకటి గుర్తుకొస్తుంది. నేను ఫస్ట్ టైం బిర్యానీ నేర్చుకుంది అయితే మా హస్బెండ్ చేసేటప్పుడు చూసి నేర్చుకున్నా. మా హస్బెండ్ అయితే మస్తు చేస్తాడు వంటలు. సో ఏదైనా సరే చేయంగా చూసి నేను నేర్చుకున్నా అన్నట్టు. నేను దీంతో 5th time అనుకుంటా. సో నా ఓన్గా చేయడము. అందుకే మనకు చికెన్ అంటే పిచ్చి, ఇంక అస్సలు మటను అవి ఏమున్నా నేను అంత ఇష్టం కొద్దిగా చికెన్ లవర్స్ అంటే ఎంతమంది ఉన్నారు ఫ్రెండ్స్ కామెంట్ చేయరు, అందులో నేను ఒక్కదాన్ని అనుకోర్రి. సరేగా నక్క గంత పెద్ద మూత పెట్టినవి ఏంది అనుకుంటారు కదా, ఆ పెద్ద బగోని అయితే మంచిగా ఉంటుంది కదా బిర్యానీకి, కొంచెం ఎక్కువ పెద్దదైతేనే ఫ్రీగా ఉంటుంది, మంచిగా ఉడుకుతుంది అని చెప్పేసి పెట్టేసిన. కానీ దానికి మూతనైతే టైంకు దొరకలేదు. మూత టైంకి దొరకక ఇంకా వేరే గంజి మీద పెద్ద మూత ఉంటే పెట్టిన. అట్లా అని చిన్నది పెడితేనేమో సరిపోదు కదా, మూత లేనిదేమో అది ఉడకదు కదా, బాగుండదు అని చెప్పేసి పెద్దది పెట్టేసిన, అంతే ఏమనుకోకురి. ఇకనైతే కర్రీ ఆఫ్ అంతా ఉడికిపోయింది. సో చికెను దీన్ని అయితే కొంచెం సైడ్కు తీస్తున్నా, ఎందుకంటే పైన లేయర్ లాగా వేయాలి కదా, అందుకోసమే కొంచెం అంతా తీసి కొంచెం అంతనైతే ఇంకా అట్లనే ఉంచేసిన. కొంచెం గ్రేవీ లా ఉంటేనే సూపర్ ఉంటుంది. చూస్తేనే అసలు నోరు ఊరిపోతుంది నాకైతే. అసలు సరే మీరు ఒకటి ఆలోచించారా ఫ్రెండ్స్, మిడిల్ క్లాస్ లైఫ్లో ఎట్లుంటాయి అంటే బయట తినే కంటే సో ఇంట్లో చేసుకుని తింటేనే బెటర్. ఎందుకంటే దానికి పెట్టే డబ్బులతోని దీనికి కావాల్సిన సామాన్ అన్నీ వస్తాయి మనకు. ఇంట్లో అందరం ఫ్యామిలీ అందరం తినచ్చు, మిగిలిన తెల్లారి తినచ్చు. అదే షాపులు అనుకోర్రి, బయట రెస్టారెంట్లు అనుకోర్రి, మనం ఒక్కళ్ళకి సరిపడంత మాత్రమే ఇస్తారు. అదే డబ్బులతోని ఫ్యామిలీ అంతా కడుపు నిండా తినచ్చు. సో అంతే కదా, మన మిడిల్ క్లాస్ ఆలోచనలు అంతేనే గట్లుంటాయి. అదైనా సరే సేఫ్ చేసుకోవాలి, మన అందరం తింటేనే కడుపు నిండినట్టు. ఇంకా స్పెషల్ ఉందని చెప్పిన కదా, ఆ స్పెషల్ ఏంటిదంటే సిస్టర్ వాళ్ళు వచ్చిర్రు అన్నట్టు. అది అస్సలు అన్ఎక్స్పెక్టెడ్. ఎందుకు అంటే నేను ఆల్రెడీ బిర్యానీ చేస్తా అని అనుకున్నా. సో అక్క వాళ్ళు సడన్గా వచ్చేసిర్రు, ఇంకా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు అంటూ ఉంటారు, సో ఎప్పుడు బిర్యానీ చేసి వీడియోస్ పెడతావు కానీ మేము వచ్చినప్పుడైతే ఒక్కసారన్నా చేయవని. నిజంగానే వాళ్ళు వచ్చినప్పుడైతే చికెను మటను వండడమే తప్ప బిర్యానీలు ఇవైతే చెయ్య. మా అక్క వాళ్ళు కూడా తినరు, వాళ్ళకి ఎక్కువ ఇట్లాంటివి చేసుకోరు, ఇంకా పని మీద పడి నచ్చదు ఇట్లాంటివి తినడు. సో కానీ నేనే ఎప్పుడన్నా ఒకసారి చేస్తా అంతే. సో మేము వచ్చినప్పుడైతే చెయ్యవు అని అన్నారు 2-3 సార్లు. ఇంకా పోనీలే టైంకి వచ్చిర్రు వాళ్ళని హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మన కోసం చేసుకునే దానికంటే సో మనోళ్ళ కోసం చేస్తే ఆ హ్యాపీనెస్సే వేరు. అందుకోసమే ఇంకా నేను 3 వరకల్లా స్టార్ట్ చేద్దాము, పిల్లలు వచ్చే వరకు చల్లబడుతుంది అని అనుకున్నా. కానీ అక్క వాళ్ళు వచ్చిర్రు కాబట్టి ఇంకా తొందరనే స్టార్ట్ చేసేసిన. అది ఇక వీడియో తీయ దెబ్బ దెబ్బ వేసేస్తా అనుకున్నా. ఎందుకంటే వాళ్ళు వెయిట్ చేస్తారు కదా, వాళ్ళని వెయిట్ చేయించడం ఎందుకు, ఇంకా బిర్యానీ చేసేసరికి లేట్ అవుతుంది కదా అని నేను ఒక్కదాన్ని చేసిన ఇదంతా. ఇంకా అక్క వాళ్ళు అయితే పాపం రాక రాక వచ్చిర్రు కదా, ఇంకా ముచ్చట్లు పెట్టుకుంటా కూర్చున్నారు. ఇక అందుకోసమే వీడియో తీసిన అన్నట్టు, ఫస్ట్ తీయని అనుకున్నా. ఇక అన్నం అయితే కొంచెం చిన్న గంజలు పెట్టిన అన్నట్టు. సో పెద్ద గంజి లేక చిన్న గంజులు పెట్టేసరికి వాటరు తక్కువ అయిపోయి అన్నం అనేది సరిగ్గా ఉడకలేదేమో అని నేను అనుకున్నా. సో చూసేసరికి అది బాస్మతి రైస్ కాబట్టి తొందరగా ఉడికిపోయింది, కొంచెం మెత్తదానిలాగా అయిపోయింది. బట్ పర్లేదు, సెట్ అయిపోయింది అన్నం అయితే. సో ఇట్లా లేయర్ లేయర్ అనేది తేతున్నాయి. బిర్యానీ వేసేటప్పుడు కొంతమంది నార్మల్గా రైస్ వేసి కర్రీలో వేస్తారు, కానీ 2-3 లేయర్స్ కూడా వేయచ్చు చికెన్తోని. చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే, అక్క మీ హస్బెండ్ కనిపిస్తలేడేంది అని అడుగుతూ ఉన్నారు కామెంట్స్లో. మా హస్బెండ్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఓల్డ్ వీడియోస్లలో ఉంటాయి, సో చూడుర్రి. సో నా చికెన్ బిర్యానీ వీడియో ఈ వీడియో కింద ట్యాగ్ చేస్తా చూడుర్రి. సో ఈ బిర్యానీ వేసుడంతా ఒక ఎత్తు అయితే లాస్ట్లో ఆ డెకరేషన్ ఉంటుంది చూడు. సో ఇది వేసేటప్పుడు అయితే అసలు వేరే లెవెల్, నాకైతే మస్తు ఇష్టం ఇట్లా చేయడము. సో ఏముంది ఫ్రెండ్స్, ఇంకా ఆనియన్స్ మనము ఫ్రై చేసుకుని వేసేసి కొత్తిమీర పుదీనా ఉంటే పుదీనా, ఇంకా ఆ నెయ్యి, సో నెయ్యి వేసుకొని ఫుడ్ కలర్ అయితే ఎక్కువ యూజ్ చేయకూడదు. సో సరిపోయేంత యూజ్ చేసుకుంటే బెటర్. నేనైతే ఇంకా ఫుడ్ కలర్ కూడా వేసేసిన, అంతే సింపుల్. ఎవరన్నా ట్రై చేయకుంటే ట్రై చేయరు ఫ్రెండ్, ఖచ్చితంగా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. తీయకముందు ఎన్ని అనుకున్నా అంటే మంచిగా స్టార్టింగ్ నుంచి వీడియో తీద్దాము, మంచిగా మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేద్దాము అది ఇది అనుకున్నా, కానీ ఒకటి అనుకుంటే ఒకటి అయిపోయింది ఫ్రెండ్స్. అందుకే అన్న ఫస్ట్ స్టార్టింగ్లో ఇంకా బరువు పెట్టాలి కదా దీని మీద, ఇంకా పెద్ద మూత పెట్టేసి దీని మీదనైతే రోల్ ఉంటుంది కదా, సో రోల్ పెట్టిన. అదే చాలా వరకు అయితే పిండి పెడతారు. సో ఒక కవర్ ఉంటుంది కదా, సో కవర్ పెట్టేసి దాన్ని చుట్టూ పిండి పెడతారు అన్నట్టు. సో మంచిగా ఉడకడానికి అడుగు మాడిపోకుండా, కానీ అదంతా రిస్క్ ఎందుకు మన ఒక్కదానితోని కాదు అని చెప్పేసి సో బరువు అయితే పెట్టేసిన. అంతే, ఒక 5 మినిట్స్ వెయిట్ చేస్తే ఇంకా వేడి వేడి chikenbiryani అయితే రెడీ అయిపోద్ది అన్నమాట. సో అదంతా వేసిరేమో కానీ అంగడి చూసిరు కదా, ఎక్కడ అంగడి అక్కడనే ఉంది. మనకు ఫస్ట్ బిర్యానీ కావాలి అంతే. ఇంకా మా వాళ్ళు అయితే అక్కడ బయట అందరు ముచ్చట పెట్టుకుంటా ఉన్నారు. ఇప్పుడు టైం అయితే 3:34 అట్లా అవుతుంది. అది వీడియో తీద్దాం అనుకున్నా, షార్ట్ ఫుల్ వీడియో తీద్దాం అనుకున్నా, లాస్ట్కి ఫుల్ వీడియోనే వేసేసిన. ఇక అది ఇదంటే టైం పడుతుంది కదా, అందుకోసమే. సో ఫైనలీ ఇంకా మనం వేడి వేడి chikenbiryani రెడీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. సో చూసిర్రు కదా, ఇంక ఇప్పుడైతే తినేయడమే. ఇంకా ప్లేట్లు అవన్నీ అయితే ఉల్లిపాయలు కట్ చేసిన, ఎందుకంటే సైడ్కు ఉల్లిపాయలు నిమ్మకాయలు ఉంటేనైతే సూపర్ ఉంటుంది. నిమ్మకాయలు అయితే లేకుండే ఇంకా అందుకోసమే ఇంకా ఉల్లిపాయలు అయితే కట్ చేసి పెట్టుకుని, ఇంకా మళ్ళీ అట్లనే ఎగ్స్ ఉడకబెట్టినా కదా, నేనేమనుకున్నా అంటే పైనుంచి బాయిల్ చేసిన ఎగ్స్ పెడదాం, వేద్దాము, వేసి మూత పెట్టేద్దాము, మంచిగా అట్లనే మంచిగా ఉంటుంది బయట బిర్యానీ లాగా అనుకున్నా. కానీ అట్టర్ ఫ్లాప్ అయిపోయింది, నేను మర్చిపోయినా. అది మొత్తం మూత పెట్టిన తర్వాత కాసేపటికి నాకు ఎగ్స్ మీద గుర్తుకొచ్చింది. ఇంకా పోనీలో ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి ఇంకా కట్ చేసి సైడ్కి పెట్టేసిన. సో ఇంకా తినేసినాం. ఇప్పుడు నైటు 9 అట్లా అవుతుంది. అక్క వాళ్ళు, చిన్నక్క వెళ్ళిపోయింది, ఇంకా పెద్దక్క ఉన్నది కానీ పడుకున్నది. ఇంకా వాళ్ళని వీడియోస్లో అలా చూపెట్టలేని వాళ్ళకి ఇష్టం ఉండదు కాబట్టి నేను కూడా ఎక్కువ ఇబ్బంది పెట్టను. అందరికీ మీకు తెలిసిందే. సో ఎప్పుడైతే సక్సెస్ అవుతానో అప్పుడే మా ఫ్యామిలీ అందరినీ కూడా మీకు పరిచయం చేస్తాను. మీరు అడగకుండా నేను పరిచయం చేస్తాను. నేను కూడా ఫుల్ వెయిట్ చేస్తున్నా అందరినీ ఎప్పుడెప్పుడు పరిచయం చేద్దామా అని చెప్పేసి. ఇంకా ఇప్పుడు నేను అప్పుడు వీడియో తీయలేదు కాబట్టి ఇంక ఇప్పుడు తింటాను. సో ఒక్కదాన్ని ప్రశాంతంగా మనకు నచ్చింది తింటే అసలు ఆ కిక్కే వేరు. పిల్లలకు కూడా తినబెట్టేసిన, ఇంకా వాళ్ళు కూడా పడుకున్నారు. సో ఇక నేనే తిరంకానే తింటున్నా అన్నట్టు. తినేటప్పుడు మాత్రం డిస్టర్బెన్స్ ఉండదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఆ తినే కొంచెమైనా సరే ప్రశాంతంగా తింటేనే కడుపు నిండినట్టు అనిపిస్తుంది. అందుకోసమే నేను ఎప్పుడైనా సరే పిల్లలిద్దరిని తినబెట్టి పడుకోబెట్టిన తర్వాతనే నేను తింటా. నాకైతే తిన్నట్టు అనిపించేది ఒర్రుకుంటా ఉంటే. ఇక తింటున్నా ఫ్రెండ్స్. ఫైనలీ ఇంకా ఇది ఫ్రెండ్స్ మన వ్లాగ్ అయితే. సో ఇది రేపటి నుంచి అయితే డైలీ రొటీన్ వ్లాగ్స్ చేస్తా. నచ్చితే లైక్ చేయరి. వీడియో ఎట్లుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అయితే అస్సలు మర్చిపోకూడదు ఫ్రెండ్స్. మీ యొక్క సపోర్ట్ అనేది నాకు ఎంతో అవసరం. సో లాంగ్ వీడియోస్ నాకు ఎంతో ఇంపార్టెంట్, ఓకేనా? సో మర్చిపోకూరి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much, thank you for watching.